మొన్నటి రోజున అనంతపురం నగరంలో ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్లో ఇన్ఛార్జ్ మంత్రివర్యుల దృష్టికి కొందరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వారి ఆవేదన వ్యక్తం చేయడంలో సహనం కోల్పోవడం జరిగింది. ఎందుకనంటే అసత్య ఆరోపణలు ఎమ్మెల్యే గారి పైన, ఎమ్మెల్యే గారి అమ్మ బండారు లీలావతి గారి పైన. అంటే ఇక్కడ ఆ నాయకులకి నేను తెలియజేసే విన్నపం ఒకటి. నా కొడుకు బాధ్యత తండ్రిగా నాకు ఉంటుంది. అలాగే ఒక ఎమ్మెల్యే యువ నాయకురాలు రాజకీయాల్లో రాలేని పరిస్థితులు ఆ కుటుంబం నుంచి రాగలిగింది. అలాంటి వ్యక్తికి, ఆ ఎమ్మెల్యేకి అండగా నిలబడాల్సింది తల్లిదండ్రులే. ఈరోజు పాలనా వ్యవహారాల్లో తల్లిదండ్రులు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుండడాన్ని జీర్ణించుకోలేక కొంతమంది షాడో ఎమ్మెల్యే అంటున్నారు. అవును, షాడో ఎమ్మెల్యే బండారు లీలావతి గారు షాడో ఎమ్మెల్యేనే. అభివృద్ధికి, పెత్తందారులకు కాదు, బడుగు బలహీన వర్గాలకు. దాని నిదర్శనం నేనే. ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు నారా చంద్రబాబు నాయుడు గారు దిశ కమిటీ ఏర్పాటు చేసినప్పుడు బాదుడే బాదుడు, ఇదేం కర్మ, సభ్యత్వ నమోదు, ప్రతి కార్యక్రమంలోనూ చురుగ్గా పాల్గొని వారికి అండగా నిలవడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు కొత్తగా అభ్యర్థుల్ని నియమించినప్పుడు బండారు శ్రావణిశ్రీకి టికెట్ కేటాయించిన వెంటనే తెలుగుదేశం పార్టీ సింగనమల గ్రామంలో వర్గ విభేదాలు ఉండకూడదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరూ కూర్చొని గ్రామ అభివృద్ధి మనకి ధ్యేయం, తెలుగుదేశం పార్టీని తీసుకొచ్చుకోవాలా. అనేక మంది కార్యకర్తలు వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ నాయకులతో అక్రమ కేసులు, యువత అంతా ఇబ్బందులు పడ్డారు. మనం ఆ విధంగా ఇబ్బంది పడకూడదు, మన గ్రామ అభివృద్ధి మనకు ముఖ్యం అని చెప్పేసి వాళ్ళు పిలుపునివ్వడంతో మేమందరం కూడా కలిసి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఆ ఎన్నికల్లో సింగనమల గ్రామం నుంచి ఒకే అజెండాగా పనిచేయడం జరిగింది. ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇవ్వాలని దిశానిర్దేశం చేసుకుని ప్రతి గ్రామం, ప్రతి ఇల్లు తిరిగి పనిచేయడం జరిగింది. ఆ పని చేసినాక ఆ ఫలితంతోనే సింగనమల గ్రామ పంచాయతీలో 500 చిల్లర మెజారిటీ ఓటు తెలుగుదేశం పార్టీకి రాగలిగాయి. మా అందరి కృషి ఫలితం. ఈరోజు మా గ్రామ అభివృద్ధి మాకు ముఖ్యం. మా గ్రామ అభివృద్ధి కోసం మేము కూడా గతంలో విభేదించిన మేము కూడా వారి ఇంటి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే అమ్మగారికి గ్రామ సమస్యలు ప్రతి ఒక్కటి తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే 42 లక్షల సీసీ రోడ్లు మంజూరు చేశారు. 42 లక్షల సింగనమల గ్రామ పంచాయతీలో సామాన్య కార్యకర్తలు చేశారు. ఇదెందుకు చెప్పరు? ఇన్ఛార్జ్ మంత్రివర్యులకి ఈ విషయాలు ఎందుకు చెప్పరు?
ఒకటి రెండు ఏరుకొని అవి మాత్రమే కంప్లైంట్ ఇవ్వడం కాదు. మా ధ్యేయం ఇక్కడికి పరిశ్రమలు రావాలి. కరువు ప్రాంతం, చెరువులో రైతులకి గిట్టుబాటు ధరలు లేవు, పంట పెట్టే వాళ్ళు లేరు. యువత 25 కిలోమీటర్లు అనంతపురం నగరానికి చిన్నా చితకా పనులు, రైతులు వాచ్మెన్గా పనిచేస్తున్నారు. ఇవన్నీ అభివృద్ధి వైపుగా పోయే విధంగా నాయకులు దిశానిర్దేశం చేసి ఎమ్మెల్యే గారిని నడిపించాలి. కానీ అయితే వీళ్ళ ఉద్దేశం రైతు వాచ్మెన్గానే ఉండాలి, చదువుకున్న వ్యక్తి 200 కూలిగానే చేయాలి, పరిశ్రమలు అవసరం లేదు వీళ్ళకి. అభివృద్ధి వైపు రావాలని, అభివృద్ధి వైపు అడుగులు వేసే యువ నాయకురాలు ఎమ్మెల్యే గారికి అండగా నిలవాలని, దీంట్లో రాజకీయం చూడొద్దండి. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు అనేక పరిశ్రమలు తీసుకుని వస్తున్నారు. గత ప్రభుత్వంలో అనేక పరిశ్రమలు మన రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోయాయి. కియా పరిశ్రమ అనంతపురం జిల్లాకు వచ్చింది. చిన్న చిన్న పరిశ్రమలు, చెరువు అర్ధ టీఎంసీ నీళ్లు పట్టే చెరువు ఉంది, ముందరే చెరువు పైనే పెనకచర్ల డ్యామ్ ఉంది. మా చుట్టూ కొండ ప్రాంతం. పరిశ్రమలు తీసుకుని వస్తే నీళ్లు అనువైన చోట పరిశ్రమలు తీసుకురావడానికి ప్రభుత్వాలు ముందుంటాయి. ఈ ద్వారా పరిశ్రమల శాఖ మంత్రికి పరిశ్రమల కోసం మా గ్రామానికి పరిశ్రమలు రావాలని మేము అడగాలనే తరుణంలో ఇలాంటి దురదృష్ట సంఘటనలు జరగడం సరైనది కాదు. అభివృద్ధి వైపు రాండి, అభివృద్ధి వైపు అడగండి, గ్రామాల అభివృద్ధి కోసం ఎమ్మెల్యే గారితో మాట్లాడండి, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకొని గ్రామాల ఆదర్శంగా ఉండాలని చంద్రబాబు నాయుడు గారి కలల కన్నా గ్రామ స్వరాజ్యాన్ని మనము ఏర్పాటు చేసుకోవాలని మన యువ నాయకురాలు నారా లోకేష్ గారు అహర్నిశలు శ్రమిస్తున్నారు. పట్టణాలు, విద్యారంగంలోను, IT రంగంలోనూ అనేక పరిశ్రమలు తీసుకొని రావాలని. అదే కోవలో సింగనమల నియోజకవర్గ శాసనసభ్యురాలు బండారు శ్రావణిశ్రీ గారు వారందరికీ అండగా ఉండి మన గ్రామాలు అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా ఇలాంటి రాజకీయాలు మంచిది కాదు, కూర్చొని పెద్దల దృష్టిలో సమస్యలు పరిష్కరించుకోవాలని తెలియజేస్తున్నాం.